Hello all, welcome to my channel. ఈరోజు సింపుల్గా టేస్టీగా ఉండే హెల్దీ గుత్తి బెండకాయ వేపుడు. ఇది తక్కువ ఆయిల్తో హెల్దీగా టేస్టీగా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ కర్రీతో ఒక్కసారి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. లేదా పప్పుచారుతో సైడ్ డిష్గా, రసంతో సైడ్ డిష్గా అయితే అదిరిపోతుంది. సింపుల్గా టేస్టీగా హెల్దీ హెల్దీగా ఈ కర్రీ ఒకసారి ట్రై చేయండి. దీనికోసం కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి తీసుకోండి. నేను ఒక ఆరేడు తీసుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కొంచెం ఒక స్పూన్ వరకు పల్లీలు వేయించుకున్నాను. ఎక్కువ ఫ్రై అవ్వద్దండి, జస్ట్ ప్యాన్ వేడి, ఇది కొంచెం వేడైతే సరిపోతుంది. అప్పుడే పల్లీలు అలాగే ఎండుమిర్చి రెండు ఒకేసారి వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసుకోండి. మంట లో ఫ్లేమ్లోనే పెట్టాలి, కంటిన్యూగా కలుపుతూనే వేయించుకోవాలి. అప్పుడే లోపల వరకు ఏగుతాయి పప్పులన్నీ. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాలు వేసుకున్నాను నేను. ఇవి వేసుకొని ఎక్కడ ఆపొద్దండి, కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. అప్పుడే మంచి టేస్ట్ ఉంటుంది పప్పు, అస్సలు మాడిపోవద్దు పప్పు అని గుర్తుంచుకోండి. ఇక్కడ నేను ఏడు నుండి ఎనిమిది వరకు వెల్లుల్లి వేసుకున్నాను. చూసారా, ఇలా కలర్ చేంజ్ అయ్యాయి పప్పు. ఆ టైంలో ఇంకా దించే ముందు నువ్వులు వేసుకోండి, ఒక ఒకటిన్నర స్పూను వేసుకొని కొంచెం చిటపటలాడనివ్వండి. ఇలా కొంచెం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆ వేడికి నువ్వులు వేగిపోతాయి. గుర్తుంచుకోండి, ఈ పప్పులు ఏవీ మాడిపోకూడదు. ఇవి మాడిపోతే కూర టేస్టే మారిపోతుందని గుర్తుంచుకోండి. ఇలా ఫ్రై అయినవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోండి. నేను ఇక్కడ పసుపు అలాగే జీలకర్ర వేయడం మర్చిపోయాను. తర్వాత వేసుకొని మెత్తని పొడిలో పట్టి పక్కన పెట్టుకోండి. ఈ కర్రీ కోసం లేతగా ఉన్న బెండకాయలు అయితేనే బాగుంటాయండి. ఇలా చిన్నగా లేతగా ఉన్న బెండకాయలు అయితే తీసుకోండి. తీసుకొని మంచిగా నీట్గా వాటర్తో కడుక్కొని తడి లేకుండా ఒక క్లాత్తో తుడుచుకొని ఆరనివ్వండి. ఇలా ఆరిన తర్వాత వాటి ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకోండి. తోకలు తలలు కట్ చేసుకొని ఇలా మధ్యకు ఇలా ఘాటు పెట్టుకోండి. ఇలా ఘాటు పెట్టుకొని చూసారా, ఈ విధంగా ఉండాలి. ఇలా అన్నీ నెమ్మదిగా ఘాటు పెట్టుకోండి. ఇలా ఘాటు పెట్టుకున్న తర్వాత మనం ముందుగా పట్టి పెట్టుకున్నాం కదా ఈ మసాలా పొడి,
ఈ పొడిలో ఒక స్పూన్ వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని కొంచెం ముద్దగా చేసుకోవాలి, మరీ ఎక్కువగా వేసుకోకండి. ఇలా వాటర్ వేసుకొని ఇలా కలుపుకోండి. ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇగో ఈ విధంగా వచ్చే వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కలిపి ఇప్పుడు మనం ముందుగా ఘాట్లు పెట్టుకున్న బెండకాయలోకి ఈ స్టఫ్ని ఫిల్ చేసుకోండి. ఇలా చేత్తో చక్కగా ఫిల్ చేసుకోండి. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి స్టఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఎక్కువగా మిగిలితే స్టఫ్ పక్కన ఉంచుకోండి, పర్వాలేదు. ఇలా అన్నీ స్టఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక నాన్ స్టిక్ కడాయిని పెట్టుకున్నాను నేను. ఇక్కడ ఒకటి నుండి ఒకటిన్నర స్పూన్ వరకే ఆయిల్ యూజ్ చేసుకున్నాను నేను, అంతే, ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదండి. ఇది ప్యాన్కి మొత్తం ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ అయిన తర్వాత మనం ముందుగా స్టఫ్ చేసుకున్న బెండకాయల్ని ఒక్కొక్కటిగా ఇలా నెమ్మదిగా వేసుకోండి. ఇలా స్టఫ్ పైకి బెండకాయ కిందికి ఉండేలాగా స్టఫ్ చేసుకోండి. ముందే తిరగగా మనం స్టఫ్ కిందికి వేసుకుంటే మాడిపోతుంది. ఈ విధంగానే పెట్టుకోవాలి. అలాగే కొంచెం బెండకాయలు చప్పగా ఉండద్దు అని కొంచెం సాల్ట్ వేసుకోండి. వేసుకొని మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు వదిలేయండి. ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాతే ఈ విధంగా ఒక్కొక్కటిగా టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకున్న తర్వాత మిగిలిపోయిన పొడి ఉంది కదా, మసాలా పొడి, అది ఇందులో వేసుకోండి. ముందే వేసుకుంటే మాడిపోతుంది కాబట్టి ఈ స్టేజ్లో వేసుకోండి. ఇది ఒక రెండు నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ఇలా నెమ్మదిగా కలుపుకోండి. ఆల్మోస్ట్ మనకంతా ఫ్రై అయిపోయినట్టే. బెండకాయలు కూడా చక్కగా ఫ్రై అయినాయి. అంతే అండి, సింపుల్గా టేస్టీగా ఉండే బెండకాయ వేపుడైతే రెడీ అయిపోయింది. ఫైనల్గా మీకు నచ్చితే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, లేదా ఇలాగానే సర్వ్ చేసుకోవచ్చు. ఇది వేడివేడి అన్నంలో నెయ్యితో తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. రసంతో అయినా అలాగే పప్పు చారుతో అయినా సైడ్ డిష్గా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చిన ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.